Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు మనకు మే 12వ తేదీ ఆదివారం పంచమి. మనకు చైత్రమాసంలో వచ్చే పంచమి చాలా అద్భుతమైన రోజని కూడా చెప్పుకోవచ్చు. ఈ పంచమి రోజున మనకు కోరిక, ఎలాంటి కోరికైనా సరే తీరిపోయే ఒక అద్భుతమైన చిన్న పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఒకే ఒక పసుపు కొమ్ముతో ఈ పరిహారం అనేది ఉంటుందండి. ఇక ఆ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అసలు పంచమి ఎప్పుడు ఉంటుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఫస్ట్ మనం పంచమి తిథి ఎప్పుడు ఆరంభిస్తుంది అని చూసుకుంటే, రేపు ఉదయం అంటే 12వ తేదీ, మే 12వ తేదీ ఉదయం 5:30 నుంచి మనకు పంచమి తిథి అనేది ఆరంభిస్తుందండి. అలాగే మనకు మరుసటి రోజు సోమవారం రోజు 13వ తేదీ సోమవారం రోజు మనకు ఉదయం 5:30 వరకు అనేది పంచమి తిథి ఉంది. పంచమి తిథి చేసుకుని అనుకునే వాళ్ళు రేపు 12వ తేదీ పూర్తిగా పంచమి తిథిని మనం పాటించవచ్చు, ఏ పూజ పరిహారం ఏవి చేసుకున్నా కూడా. ఇక ముఖ్యంగా మన వారాహి అమ్మకు పూజ అంటేనే రాత్రి సమయంలో మనం విశేషంగా చేసుకుంటూ ఉంటాం. ఆ తల్లి రాత్రి దేవత కాబట్టి రాత్రిపూట అనేది పూజ అనేది మనం చేసుకున్నప్పుడు విశేషంగా అమ్మవారు ఎంతో ఇష్టంగా స్వీకరించి మనకు అనుగ్రహం అనేది ప్రసాదిస్తారన్నమాట. కాబట్టి మనం మే 12వ తేదీ ఆదివారం రోజు పంచమి పూజ అనేది చేసుకోవచ్చు. అది ఉదయమైనా సాయంత్రం అయినా సరే చేసుకోవచ్చు. సాయంత్రం అయితే ఇంకా శ్రేష్టం. ఇక ఈరోజు పరిహారం అనేది ఒకే ఒక పసుపు కొమ్ముతో మన ఎలాంటి కోరికైనా సరే తీరిపోతుంది. ఆ కోరిక తీరేందుకు మనకు ఒకే ఒక పసుపు కొమ్ము అనేది అవసరం అవుతుందండి. పొడవుగా ఉంటుంది కదా, ఆ పసుపు కొమ్ము అనేది అవసరం అవుతుంది. మా దగ్గర లేదు అన్న వాళ్ళు ముద్ద పసుపు ఉంటే ముద్ద పసుపు కూడా వాడుకోవచ్చు. ముద్ద పసుపు మీన్స్ కొంచెం లావుగా ముద్ద పసుపు అంటుంటారు కదా, కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుంది, అదైనా పర్వాలేదు. లేదా పొడవుగా ఉండే పసుపు కొమ్ము అయినా పర్వాలేదు అనమాట. ఒకే ఒక్కటి చాలండి. ఏది పురుగు పట్టకుండా మంచి పసుపు కొమ్ముగా అనేది ఒకటనేది తీసి పెట్టుకోండి. ఇప్పుడు చేయవలసింది, మీరు చక్కగా అమ్మవారికి పూజ అంతా చేసేసాక, అంటే ఉదయం అయినా సరే రాత్రి అయినా సరే మీరు పూజ అంతా చేసేసాక కూడా చేసుకోవచ్చు. లేదా మేము ఇప్పుడు పరిహారం చూసిన వెంటనే పరిహారం చేసుకున్నాం, తర్వాత మేము సాయంత్రం పూజలో ఇది పెట్టుకుంటామంటే కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక ఒక వైట్ పేపర్ కానీ, మనకి ఇంకా విశేషంగా ఎల్లో కలర్ పేపర్స్ అని అంగట్లో అమ్ముతూ ఉంటారు. పిల్లలు ఏదైనా చార్ట్ పేపర్స్, ప్రాజెక్ట్ వర్క్ చేసుకోవటానికి కలర్ కలర్ పేపర్లు అమ్ముతుంటారు కదా, అలాగా ఎల్లో కలర్ పేపర్ అమ్ముతుంటే అది ఒకటి అనేది తెచ్చుకొని ఒక చిన్న స్లిప్ లాగా అనేది కట్ చేసుకోండి. ఒక చిన్న స్క్వేర్ షేప్లో స్లిప్ లాగా కట్ చేసుకొని ఆ స్లిప్లో మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక రాసుకోవచ్చు. ఆ కోరిక ఎలా రాయాలి అంటే, మీరు ఒక 10 లక్షలు మీకు అవసరం, మాకు 10 లక్షలు నేను 10 లక్షలు నా దగ్గరకు వచ్చినందుకు నేను సంతోషంగా ఉన్నాను, లేదా నేను సొంత ఇల్లు కట్టుకొని ఆనందంగా గృహప్రవేశం అనేది చేశాను, నా కొడుకుకి మంచి కాలేజీలో సీటు వచ్చింది, లేదా నా కొడుక్కి మంచి ఉద్యోగం అనేది వచ్చింది, మా బిడ్డకి మంచిగా కళ్యాణం అనేది అయ్యి ఎంతో ఆనందంగా ఉన్నాము. అలాగా పాజిటివ్ వర్డ్స్ అనేది ఉండేది మన వీడియోస్ అనేది చూస్తే తెలుస్తూ ఉంటుందండి. అలాగా పాజిటివ్ వర్డ్స్లో ఉండేలాగా మీరు ఒక మీ కోరిక అనేది రాసుకోవచ్చు అన్నమాట. మా బిడ్డకి పెళ్ళి త్వరగా అవ్వాలి, సంతాన ప్రాప్తి కలిగి మేము సంతోషంగా ఉన్నాము, ఇలాగా మేము వచ్చి మంచి మా వ్యాపారం అభివృద్ధి చెందింది, మేము అనుకున్న పని మేము అనుకున్న కార్యం అనేది మంచిగా సక్సెస్ అయింది, ఇట్లాగా పాజిటివ్ వర్డ్స్లో రాసుకోండి. అలాగే మీకు డబ్బు కావాలి, మీ అప్పులు తీరాలి అని ఒకవేళ మీకు ఆశ ఉన్నిందనుకోండి, మా అప్పులు తీరాలి, మా బిడ్డకు వచ్చి ఉద్యోగం రాక మేము కష్టపడుతున్నాం, ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ అనేది ఉండకూడదు. అప్పు, కష్టం ఇలాంటివి లేకుండా పాజిటివ్ వర్డ్స్ అనేది మనం యూజ్ చేయండి. మన కోరికని పాజిటివ్ వర్డ్స్లో మనం రాసుకొని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అలా రాసుకున్న తర్వాత ఏంటంటే పైన శ్రీమ్ అని రాయండి. శ్రీమ్ అని రాసి ఇలాగ మీ కోరిక అనేది రాసుకున్న తర్వాత మనం తీసుకున్న పసుపు కొమ్ము ఉంటుంది కదా, ఆ పసుపు కొమ్ము ఆ పేపర్ లోపల పెట్టి రోల్ లాగా చుట్టేసేయండి. రోల్ లాగా చుట్టేసాక తర్వాత దానికి ఒక రెడ్ కలర్లో తాడుతో అయినా రబ్బర్ బ్యాండ్ అయినా సరే వేసి పెట్టేసేయండి. ఇది మీ పూజ గదిలో అనేది పెట్టుకోండి. ఈ పరిహారం చేసేదానికి కంపల్సరీగా శుద్ధబద్ధంగా ఉండాలన్నమాట. పీరియడ్స్ టైంలో అలా చేయకూడదు, నాన్ వెజ్ తిని చేయొద్దు. శుద్ధంగా స్నానం చేశాక పూజ అనేది మీరు చేసుకుంటారు కదా, అప్పుడు అనేది ఈ పరిహారం అనేది చేసుకోండి అనమాట. ఎందువల్లంటే మనం దేవుడి దగ్గర ఈ పసుపు కొమ్మ అనేది మన అమ్మవారి దగ్గర పెడుతున్నాం కాబట్టి తప్పకుండా శుద్ధబద్ధంగా ఉండాల్సిన ఒక అవసరం అనేది ఉందన్నమాట. ఇక మనం పూజ గదిలోనే ఉంచేసేయండి. ఏదో ఒక సైడ్ మీరు చిన్న పూజ గది ఉన్నా కూడా, అంటే కొంతమంది కబోర్డ్ లాగా చిన్నది పెట్టుకుంటారు కదా, ఆ పసుపు కొమ్ము చిన్నదే కదండి, ఆ రోల్ చేసి ఉంటాం, అది ఏదో ఒక పటం వెనకాల పటం ముందో మనం దేవుడి పటం ముందో వెనకాల పెట్టేసి ఒక పళ్ళెంలో అలాగా పెట్టేసి అట్లా ఉంచేయండి. అలాగా దేవుడి దగ్గరే ఉంచేయండి. అతి త్వరలో మీ కోరిక అనేది తీరిపోతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో అది తప్పకుండా తీరిపోతుంది. కొంచెం చిన్న చిన్న కోరికలు అయితే కూడా తొందరగా ఒక 1 వీక్లోనే మీకు నెరవేరిపోతాయండి. కొంచెం పెద్ద కోరికలు అనుకోండి, ఇల్లు కట్టాలి, సంతానం రావాలి, ఇలాంటివైతే మాత్రం కొంచెం ఆలస్యమైనా కానీ దానికి తగ్గ మీకు మంచి శుభవార్తలు, దానికి తగ్గ పాజిటివిటీ సందేశాలు కానీ సంకేతాలు కానీ తప్పకుండా వస్తాయన్నమాట. అంటే మీకు జాబుకు అవకాశం అనేది రావటం, మీ బిడ్డ మీకు పిల్లలు పుట్టేదానికి ఏదో ఒక అరిగురి అనేది ఒక మార్గం అనేది ఏర్పరచడం అనేది కూడా తప్పకుండా అతి త్వరలో జరుగుతుంది. చిన్న చిన్న కోరికలు అయితే వెంటనే తీరిపోతాయి అన్నమాట. సో ఈ చిన్న ఒక పసుపు కొమ్ముతో ఈ చిన్న పరిహారం అనేది చేసి చూడండి, మీ కోరికలు అనేవి తీర్చుకోండి. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే తప్పకుండా ఆ నమ్మకం అనేది మనల్ని గెలిపిస్తుందండి. ఇంకొక విషయం ఏంటంటే మీ కోరిక తీరాకే ఆ యొక్క పసుపు కొమ్ముని ఏదైనా ఒక హుండీలో, ఆ పేపర్ తోటి కూడా హుండీలో వేసేసేయచ్చు, లేదా పారే నీళ్ళలో అనేది వేసేసేయచ్చు అనమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీరు కోరుకున్న కోరికనే తప్పకుండా నెరవేరే తీరుతుంది. అది నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.